Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
సత్ అంటే త్రికాల అబాధిత వస్తువు అని అర్థం. మూడు కాలాలలోనూ వినాశం లేనటువంటిది, అంటే ఎల్లప్పుడూ ఉండేది, కాలాతీతమైనటువంటిది వస్తువు, అది సత్. ఏది సత్తో అది నిత్యం, ఏది నిత్యమో అది సత్యం. అటువంటి సత్పదార్థాన్ని, నిత్య వస్తువుని వస్తువుతో సంబంధం పెంచుకోవడమే సత్సంగం. విక్టర్ హ్యూగో అని ఒక గొప్ప తత్వవేత్త ఉన్నాడు. ఆయన అంటాడు, at last I found the enemy and it is I అని. శత్రువుని కనుగొన్నాను, ఆ శత్రువు ఎవడంటే నేనే, నాకు నేనే శత్రువుని, నాకు నేనే మోసం చేసుకుంటున్నాను, వంచన చేసుకుంటున్నాను. ఆధ్యాత్మిక జీవితంలో అది ఎందుకు కొరగాదు అని పరమహంస గారు హెచ్చరించారు. ఇది ఒక విషయ సుఖాన్ని నుంచి, ఒక విషయ వస్తువు నుంచి సద్వస్తువు వైపు, భగవంతుని వైపు మళ్లించేది. ఇది మార్పు, ఇది మార్పిడి, ఇది కన్వర్షన్. ఈ మార్పు అనేది మనలో రావాలి. ఆ మార్పుకి ఉపయోగించేది, ఉపయోగపడేది సత్సంగము. సతకీ నావ కెవటయ్య సతగురు. ఈ సత్ అనేది నావ, ఈ భవసాగరాన్ని దాటించేది ఈ నావ సత్సంగం అనేది. దాన్ని నడిపేవాడు నావికుడు ఎవరంటే సద్గురువు. సంసారంలో ఉండేవాళ్ళు, సంసారంలో ఉండేవాళ్ళంటే ఎవరైతే ఈ సంసార తాపత్రయంలో మునిగి ఉన్నారో, భగవంతుని మరిచిపోయారో, సంసార అగ్నిలో దహింపబడుతున్నారో వాళ్ళందరికీ ఈ సత్సంగం అనే సరస్సు శరణ్యము. సత్సంగం అనే సరస్సులో మనం తలదాచుకున్నట్లయితే, అదే పరమహంస గారు రెండు మాటలు చెప్పారు, రాట పట్టుకొని గిర్రున తిరుగుతున్నా కూడా నీకేమి పడవు అన్నారు. ఆ రాటే సత్సంగము. సత్, సత్ అంటే భగవంతుడు. భగవంతునితో మనం ఎప్పుడు సత్సంబంధాన్ని కలిగి ఉండడమే సత్సంగం.